ఈ రోజు కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు బ్యాచ్. సినిమాలకైనా పిల్లలు పంపిస్తారు కానీ దైవ సన్నిధికి పంపించరు. మన లోకం యొక్క పరిస్థితి చూసారా? ఎటువంటి బూతులు మాట్లాడుకోవడానికైనా ఒక స్టేజ్ కట్టి మాట్లాడుకుంటారు. అపహాస్యమైన మాటలకు చోటిస్తారు. వాళ్ళు వాళ్ళ పిల్లలు, భార్య భర్తలు మొత్తం అక్కడ కూర్చుంటారు. కానీ బాగు చేయు దేవుని దగ్గరికి రమ్మంటే షరతులు పెడతారు. నిజమేనా మాట? షరతులు పెడతారా? ఎవరికి ఇష్టం ఉండదు. ఇద్దరిని పెట్టి డ్యాన్స్ చేసుకుంటూ రమ్మంటే పంపిస్తారు. లోకం అదే మెచ్చుకుంటుంది, ఆ దేశ అధికారి అదే మెచ్చుకుంటాడు, ముఖ్యమంత్రులు మెచ్చుకుంటారు, ప్రతివాడు మెచ్చుకుంటాడు. కానీ ఒకటి బాగు చేయండి, బాగుపడండి, ప్రభువుని నమ్మండి, రక్షణ పొందండి, మంచిగా బతకండి, అన్ని మానేయండి అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఉందే ఇప్పటికి ఇప్పటికి కూడా అది ఉంది.